భోగాపురం పంచాయతీలో బట్టి కాలువ క్లీనింగ్ గురించి ఇంతకు ముందే ఎలక్షన్ల ముందు కూడా దీన్ని అందరి దృష్టిలోకి తీసుకొచ్చి ఇది ఖచ్చితంగా ఇది జరగాలి. ఎందుకంటే ఇది చాలా నిర్లక్ష్యానికి గురవుతున్నది. దీని మీద కన్స్ట్రక్షన్ కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఇరిగేషన్ కెనాల్, బట్ మీరు చూస్తే అది అసలు ఇరిగేషన్ కెనాల్ లా కనిపించట్లేదు మనకి ఈ రోజు. ఖచ్చితంగా ఇక్కడంతా గుర్రపు డెక్క వచ్చేసి వ్యర్థాలు పడి దీనివల్ల ప్రధానంగా ఏమవుతున్నదంటే చుట్టూరా ఉన్న ఊరికి అందరికీ కూడా ఆరోగ్య సమస్యలు చాలా ఎక్కువగా వస్తున్నాయి. నీరు ఫ్రీగా ఫ్లో అవ్వట్లేదు. అలాగే దోమలు రకరకాలవన్నీ అక్కడ ప్రబలడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు జనాలు. బోధకాలు అలాంటివన్నీ అవుతున్నాయి. అలాగే కాకుండా గ్రౌండ్ వాటర్ సీపేజ్ కూడా అవుతే మనకి ఇక్కడ చుట్టుపక్కల బోర్లన్నీ కూడా కంటామినేట్ అయిపోతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం జాగ్రత్త దృష్టిలో ఉంచుకొని మన పంచాయతీ ఎంపీడీఓ గారిని, ఈఓ గారిని అందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇది జరగాలి ఖచ్చితంగా. పంచాయతీ నిధుల్లోంచి ఏడాదికి 2 సార్లు ఈ కాలువ క్లీన్ చేసే విధంగా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఇక్కడ అలాగే ఫాగ్ కొట్టడం, దోమల మందు కొట్టడం, మెలాథియన్ కలపడం అవి చేసుకొని ఇక్కడ దోమలు అవన్నీ కూడా ప్రబలకుండా చేయాలి. ఎందుకంటే ఇది మెయిన్ హెడ్ క్వార్టర్స్, ఇక్కడ మనకి చాలా బాధ్యత ఉన్నది. కాబట్టి ప్రజల ఆరోగ్య దృష్ట్యా అలాగే వివిధ రకాల మిగిలిన పనుల దృష్ట్యా కూడా మనం అది చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకైతే మాట ఇస్తున్నాం, ఇలాంటి పనులన్నీ కూడా ఖచ్చితంగా నియోజకవర్గంలో చేపడతాం. చేపట్టి ప్రజల ఆరోగ్యాన్ని ముందర పెట్టి ప్రాంతం బాగుపడేటట్టు చేస్తామని ప్రజలందరికీ ఈరోజు మాట ఇవ్వడం జరుగుతున్నది. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో చాలా ఫాస్ట్ గా మూవ్ చేస్తున్నాం. దీన్ని మనం ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసుకొని ఇక్కడ ప్రాణాపాయం కూడా చాలా ఎక్కువ ఉంది. ఒక ఆటో పడిపోయినా ఇంతకు ముందు తెలియదు, అంత దరిద్రంగా ఉన్నది ఇది. మళ్ళీ అది ఎవడైనా కంప్లైంట్ చేసి మిస్సింగ్ కేసు చేసిన తర్వాత వెతకడానికి కూడా కష్టమైనంత రీతిలో ఉన్నది ఇది. కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా పునరుద్ధరీకరించి చక్కగా ఇక్కడ దాని మీద ఒక పార్క్ వచ్చేటట్టు దాని చుట్టూరా బెంచ్లు వేసుకుని ప్రజలు కూర్చునే రీతిగా దీన్ని తీర్చిదిద్దుదామని కూడా మేము చెప్పడం జరుగుతుంది.